E9 న్యూస్కి స్వాగతం. నా పేరు కళ్యాణి. అమృతాపురం కొండను రాత్రిపూట తవ్వుతున్నారు అనే సమాచారం మేరకు వెళ్లి పరిశీలించిన E9 విలేకరి విక్టర్ మీడియా ప్రతినిధి బృందం ఈ విషయమై స్థానిక సర్పంచ్ బయలుపూడి రామారావుని E9 ప్రతినిధి ప్రశ్నించగా, అయ్యా మాకు గ్రామ అభివృద్ధి కోసం రెవెన్యూ అధికారుల వారికి ఈ విషయం చెప్పడం జరిగింది. వారు కూడా పైకి ఎక్కడికి వెళ్ళినా మంచిది కాదు, మీరే చూసుకోండి అని చెప్పారు. నాకు కొన్ని రోడ్లకు నా గ్రాంట్ నుంచి వచ్చిన లక్షల రూపాయలు వెచ్చించి మేము గ్రామ అభివృద్ధి కోసం పాటుపడుతుంటే కొంతమంది మేమేదో గ్రావెల్ అమ్ముకొని దాని మీదే బ్రతుకుతున్నట్లు ఆరోపణలు చేస్తున్నారని సర్పంచ్ అన్నారు. తర్వాత గ్రామ ఎంపీటీసీ సింగంపల్లి శ్రీనివాస్ను ప్రశ్నించగా దగ్గరుండి మరీ మీడియా వారిని తీసుకెళ్లి దోబిఖానా చూపించి గతంలో ఇది నిర్మించడం జరిగింది. అయ్యా మేము గ్రామ అభివృద్ధి కోసం తప్ప గతంలో వారిలాగా డబ్బులకి ఆశపడి మేము పని చేయట్లేదని వీరు చెప్పారు. ఈ విషయమై పలువురు గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు అందరూ పాల్గొని ఈ విషయమై విలేకరులకు చెప్పడం జరిగింది.
అలాగే ఈరోజు మన గ్రామ ఒక సమస్యకు వచ్చినటువంటి కంప్లైంట్ మీద వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, నిన్న మన గ్రామంలో కొంతమంది వ్యక్తుల అవసరాల నిమిత్తము, అలాగే చాకళ్ళు ఒక దోబీఖానాలు మండల పరిషత్ నిధుల నుంచి, పంచాయతీ నిధుల నుంచి సుమారుగా 5 లక్షల విలువైన దోబీఖానం, 15 లక్షల విలువైన దోబీఖానాలు ఇక్కడ నిర్మించడం జరిగింది. దానికి అవసరార్థము సుమారుగా 10-15 లోడ్లు మట్టి అవసరం అని, ట్రాక్టర్ల మట్టి అవసరమని అడిగితే, చాకళ్ళు అందరూ వచ్చి అడిగితే మేము విఆర్ఓ గారికి అలాగే ఆర్ఐ గారికి తెలియపరిచి మాకు ప్రజలు వాళ్ళ అవసరార్థం కూడా మట్టి అడుగుతున్నారని చెప్తే, వీళ్ళకి చెప్తే వీళ్ళు కూడా పర్మిషన్ ఉండాలని చెప్పి ఉన్నారు. కానీ 10 లోడ్లే కదా, ఇబ్బందికరంగా ఉంది, మాకు అవసరమని వాళ్ళు చెప్పి మట్టి తోలడం జరిగింది. అలాగే గ్రామంలో కూడా రోడ్డు పక్కలంట పెద్ద పెద్ద గోతులు ఉంటే రాత్రుల టైం అప్పుడు వెళ్ళేటప్పుడు కూడా చాలా ప్రజలు ఇబ్బంది పడుతున్నారని మా సొంత నిధులతో రోడ్డు పక్కన కూడా మట్టి వేయడం జరిగింది. అలాగే
మీడియా మిత్రులకు నమస్కారాలు. అలాగే నేను అమృతపురం ఎంపీటీసీగా కొనసాగుతున్నాను. అదేవిధంగా నా పేరు సింగంపల్లి శ్రీనివాసరావు. అదేవిధంగా నాకు ఎంపీటీసీ మండలం నుంచి కొన్ని నిధులతో దోబీఖానా నిర్మించి ఉన్నాను.
దోబికనకు గాను కొంత లెవెలింగ్ కొరకని కొంత మట్టి కావాల్సి వచ్చింది. మట్టి కావాల్సి వస్తే నేను ఈఆర్ఓ గారిని, ఆర్ఐ గారిని పర్మిషన్ అడిగి, మీరు దగ్గరుండే మాకు తోలించండి, మీరు ఎవరైనా మనిషిని పెట్టండి అని చెప్పి మేము చెప్పడం కూడా జరిగింది. ఆ మట్టి తెచ్చి దోబికానా కేసు. అదేవిధంగా అమృతపురం టు సబ్బవరం టు నరవ రోడ్డు బెరమలోటి బాగా పోయి ఉన్నాయి. ఆ బెరమలు కూడా కప్పడానికి మా సొంత నిధులతో పెట్టి బెరమలు కూడా కప్పి ఉన్నాం. అలాగే సూరెడ్డిపాలెంలో సీసీ రోడ్డుకు గాను ఇంచుమించు సుమారు 6,50,000 రూపాయలు గ్రాంట్ ఇవ్వడం జరిగింది ఎంపీటీసీ నిధులతో. ఆ గ్రాంట్కి గాను కొంత లెవెలింగ్ పర్పస్కి ఒక 4 ట్రాక్టర్లు మట్టి కావాల్సి ఉండగా అది కూడా రెవెన్యూ వాళ్ళని అడిగితే సరే 4 ట్రాక్టర్ల దగ్గర ఉండి తీసుకోండి, వేరే దగ్గరికి మిస్యూజ్ అవ్వకూడదని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎక్కడికి కూడా ఒక లోడు కూడా బయటకు కూడా వెళ్ళలేకుండా దానికి వేస్తున్నాం. దానికి గాను మేమేదో గ్రావెల్ తీసి ఏదో వ్యాపారం చేస్తున్నాం అని చెప్పి కొందరు వ్యక్తులు ఆరోపణలు చేస్తున్నారు. అది ఆరోపణలు కరెక్ట్ కాదు. అదే వ్యక్తి సుమారు 56 ఎకరాల భూమిలో కొండపోరంబోకులో అందులో కనీసం 20 ఎకరాలు లీజు తీసుకొని ఆ లీజుకు విరుద్ధంగా చాలా లోతు 30 అడుగులు లోతు పెట్టి గ్రావెల్ తీసి అమ్మేశాడు. అమ్మి మంచి డబ్బులు చేసుకున్నాడు. ఆ డబ్బులకి బాగా అలవాటు పడి అందరూ కూడా అదే విధంగా ఉంటారేమో అని ఆయన ఒక అపోహ అది. ఆ విషయంలోనూ నేను ఏదైనా చర్చలుగానే దేనికైనా కూర్చోడానికి అధికారుల దగ్గర మేము సిద్ధంగా ఉన్నాం. అవతల ఆరోపణ చేసిన వ్యక్తి మాట్లాడే ఇది ఉంటే పబ్లిక్లో కూర్చోబెట్టండి, ఎవరిదైనా చూస్తాం. అదేవిధంగా గవర్నమెంట్ కూడా 90 లక్షలు ఆయనకి ఫైన్ వేస్తున్నారు. ఫైన్ కూడా ఎగ్గొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఇవన్నీ ఆరోపణలు ఎదుటి వాళ్ళ దగ్గర ఆరోపణలు చేస్తున్నారని ఈ వీడియో మిత్రులందరికీ విధంగా కోరుతున్నాను.